నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. సిరి ఎంటర్ప్రైజెస్ కార్తీక్ హోమ్స్ వారి లేఅవుట్స్ ఆహ్లాదకరమైన వాతావరణంతో, విశాలమైన సీసీ రోడ్లతో, డిటీజీపీ రిజిస్ట్రేషన్ లేఅవుట్స్, అన్ని అప్రూవలతో, సాగర్ హైవేకి ఆనుకుని ఉన్న regional ring road one kilometre లోపు అన్ని అప్రూవలతో, ఎన్ఓసితో ఉన్న లేఅవుట్స్. కమర్షియల్గా గోడౌన్కు కానీ, పెట్రోల్ బంక్ కానీ, ఫంక్షన్ హాల్కి కానీ అన్నిటికీ అన్ని విధాల అనుగుణంగా ఉండే లేఅవుట్స్ మన సిరి ఎంటర్ప్రైజెస్ కార్తీక్ హోమ్స్ వారి లేఅవుట్స్. కస్టమర్ శ్రేయస్సు కోరి అతి తక్కువ ధరలకే ఇస్తున్నారు మన సిరి ఎంటర్ప్రైజెస్ కార్తీక్ హోమ్స్ వారి. ఒక్కసారి సందర్శించండి, మీ కలల సాకారాన్ని సొంతం చేసుకోండి. మన సిరి ఎంటర్ప్రైజెస్ కార్తీక్ హోమ్స్ వారి లేఅవుట్స్. మన సిరి ఎంటర్ప్రైజెస్ కార్తీక్ హోమ్స్ వారి లేఅవుట్స్, హైదరాబాద్.
ఆ, ఇది కార్తీక్ హోమ్స్ వారి లేఅవుట్, డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇది హెచ్ఎం రెరా రిజిస్టర్డ్ లేఅవుట్. ఇది మొత్తం హైవేకి, సాగర్ హైవేకి ఆనుకుని, మా- మాల్ ఊరికి ఆనుకుని ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రీజనల్ రింగ్ రోడ్కి వన్ కిలోమీటర్ రేడియస్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అన్ని అప్రూవల్స్తోని, ఎన్ఓసితో ఉన్నటువంటి land, well developed. So ready to construction చేసుకునేటువంటి డూప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్ సంబంధించినటువంటిది, లేదా కమర్షియల్ గోడౌన్స్ కానీ వీటికి కానీ అన్నిటికి కూడా వాడుకోవచ్చు. పెట్రోల్ బంక్స్కి, గోడౌన్స్కి అన్నిటికీ కూడా ఉండేటట్టుది ఇది ఫంక్షన్ హాల్. సో దీనికి ఆనుకుని ఆల్రెడీ ఊరుంది, ఆల్రెడీ డెవలప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఇంట్రెస్టెడ్ ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేసి దీనికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకుని అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. ఎందుకనంటే ఒకసారి త్రిబుల్ ఆర్ కనుక కంప్లీట్ అయితే మాత్రం దీని value one is to five minimum one is to two to one is to five percent పెరగడానికి అవకాశం ఉంటుంది. Thank you.